నమస్తే, welcome to our channel. YCP అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి యూరప్ వెళ్లే కన్నా ముందు ఆంధ్రప్రదేశ్ లో ఒక భారీ కుట్రకు తెగబడుతున్నారని, ప్లాన్ చేస్తున్నారని పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ నెల 9వ తారీఖున అనకాపల్లిలో పర్యటించడానికి ఇదే కారణమా? అసలు ఏం జరగబోతుంది? జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏంటి? అసలు వైసీపీ నాయకులందరూ కూడా జన సమీకరణకు కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరో పక్కన చూసుకున్నట్లయితే వైసీపీ క్యాడర్ కూడా ఎక్కడ మేము రామ్ బాబోయ్ అంటూ వాళ్ళు చెప్తున్నట్టుగా కూడా పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. అసలు వైసీపీలో ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏంటి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు Sr Journalist Durgakumar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి యూరప్ టూర్ కి వెళ్తున్నారు. ఈ యూరప్ టూర్ కి వెళ్లే కన్నా ముందు రాష్ట్రంలో కొంచెం శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా, లేదంటే అల్లకల్లోలం సృష్టించేందుకు ఒక భారీ కుట్రకు ప్లాన్ చేస్తున్నట్టుగా పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ నెల 9వ తారీఖును చూసుకున్నట్లయితే అనకాపల్లిలో ఆయన పర్యటన ఉంది. ఈ మెడికల్ కాలేజీలో ఏదో ప్రస్తావిస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారంటే వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. మరి అదే అంశం పైన మేము అనకాపల్లి జిల్లాలో పర్యటిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం, వైసీపీ నేతలందరూ కూడా దానికి అన్నిటికీ కూడా ఏర్పాట్లు చేయడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, మరో పక్కన చూసుకున్నట్లయితే మేము ఈ జగన్మోహన్ రెడ్డి సభలకు, పర్యటనలకు ఎక్కడికి మేము రాంబాబోయ్ అంటూ వైసీపీ క్యాడర్ చెప్తున్నారంట. ఏంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి? మరి క్యాడర్ చూసుకున్నట్లయితే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటామని వాళ్ళు చెప్పడం, వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నారంటారు?
ఇప్పుడు తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిసింది అంటారు కదమ్మా శ్రావణి. ఇప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీలో అదే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు 24లోనే పూర్తిగా నమ్మటం మానేసి బటన్ నొక్కటం ద్వారా ఆయన్ని తిరస్కరించారు. కానీ ఇప్పుడు పార్టీ కార్యకర్తల్లోనూ నాయకుల్లో కూడా ఆయన చిత్తశుద్ధి మీద చాలా అనుమానం. ఆయన ఎంతసేపు అధికారంలో ఉన్నప్పుడు తను సొంత సంపాదనకి ప్రాధాన్యత ఇచ్చుకున్నాడు, కార్యకర్తల్ని నాయకుల్ని కూడా పట్టించుకోలేదు. అసలు ఆ ప్యాలెస్ లోకి ఎంట్రీ కూడా లేదు ఎమ్మెల్యేస్ లాంటి వాళ్ళకు కూడా. ఆ విధంగా ఆ రోజు నిర్లక్ష్యానికి గురయ్యాము. ఇప్పుడేమో ఏదో నేను ఈ ఆందోళన పరామర్శ అనే పేరుతో పిలిపించి అక్కడ కొంతమంది అరాచక శక్తుల్ని ఎక్కువ మందిని తీసుకొస్తున్నారు. వాళ్ళు చేసే గొడవల మూలాన కేసులు జరిగి లాఠీ చార్జీలు జరిగి కార్యకర్తలు బలవుతున్నారు. ఇప్పుడు సింగయ్య అని అక్కడ సత్తెనపల్లిలో అతను టైర్ ఎక్కిన తర్వాత కూడా ఒక్కడు కూడా కనీసం కారుని వెనక్కి పోనీమని కూడా చెప్పలేదు. అతను టైర్ కింద తల ఇరుక్కుపోయి కారు టైర్ కింద అదే కారు మీద జగన్మోహన్ రెడ్డి గారు అభివాదాలు చేస్తున్నారు. ఈ విధంగా కార్యకర్తలు బలవుతున్నా కూడా ఆయనకి ఏమీ శ్రద్ధ లేదు. కనీసం ఎవరెవరినో పరామర్శిస్తున్నాడు. క్రిమినల్స్ ని వెళ్ళి 40 లక్షలు 50 లక్షలు హెలికాప్టర్లు అద్దెకి తీసుకెళ్లి పరామర్శిస్తున్నాడు. కానీ అదే ఒక బలహీన వర్గానికి చెందిన సింగయ్య వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ ప్యాలెస్ కి పిలిపిస్తున్నాడు. కానీ కనీసం వాళ్ళ ఊరు కూడా వెళ్ళి వాళ్ళ పలకరించిన ఇది పరిస్థితి లేదు.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ సింగయ్య కుటుంబం మీదకి రెక్కీ నిర్వహించి అసలు వాళ్ళు ఆ ఊరు నుంచి వదిలి వెళ్ళిపోవాలి, మీడియా వాళ్ళకి ఎవరికి మీరేం చెప్పొద్దు అని కూడా వాళ్ళని బెదిరించారు. ఎవరు? YSRCP కార్యకర్తలు, నాయకులు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు,
అవును సార్. వాళ్ళు బెదిరించి వాళ్ళు లోకేష్ గారిని కూడా టార్గెట్ చేశారు సార్. అప్పుడు వాళ్ళ కార్యకర్తలే వెళ్ళి బెదిరించి లోకేష్ మనుషులు పంపించారని కూడా.
అవును, ఆ కేసుని మళ్ళీ లోకేష్ గారిని మళ్ళించారు. ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు చంపారన్నది ఎంత నిజమో, వాళ్ళ కార్యకర్తల ఇంటి మీదకి లోకేష్ గారికి మనుషులు పంపాల్సిన అవసరం ఏమి? ఇప్పుడు ఆ అమ్మాయి అసలే బాధల్లో ఉంది, అది జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి అతను చనిపోవటం, అట్లాంటి దానికి ఈయన ఎందుకు అలాంటి పని చేస్తాడు? వాళ్ళకి ఏమో వీళ్ళే దాన్ని పబ్లిసిటీ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడలేదని, ఆయన ఇంకెక్కడో చచ్చిపోయాడని, అంబులెన్స్ లో చనిపోయాడని ఈ విధంగా స్టేట్మెంట్లు ఇవ్వమని వాళ్ళ కుటుంబాలను వేధించారు. ఇవన్నీ కూడా కార్యకర్తలకి కొరకరాని కొయ్యలాగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఇట్లాంటి పరామర్శలకి, ఊరేగింపులకి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలకి వెళ్తే అందులో వచ్చే అరాచక శక్తులు చేసే పనులకి వాళ్ళు ఎవరో అడ్రస్ ఉండదు. వీళ్ళు స్థానిక పోలీసులకి వ్యక్తులకి తెలుసు కాబట్టి వీళ్ళు బుక్ అయిపోతున్నారు. ఇందువల్లే వాళ్ళు అసలు ఇష్టపడతారు. రెండోది ఏంటంటే మీరు అడిగారు, ఆయన ఎప్పుడైనా సరే దీన్ని ఏమంటారంటే ఎల్బి అంటారు. ఒక నేరాన్ని ప్లాన్ చేసి తీరా నేరం జరిగే రోజుకి ఎవరైతే ఆ స్కెచ్ చేశాడో ఆ వ్యక్తి అధికారికంగా అక్కడ ఉండడు, ఎక్కడో ఉన్నట్టుగా రికార్డుల్లో ఉంటాడు. అట్లాగే ఇప్పుడు ఆ కిందసారి చంద్రబాబు నాయుడు గారిని అకారణంగా అరెస్ట్ చేసి స్కెచ్ చేసి వెళ్ళిపోయాడు. తీరా వచ్చిన తర్వాత విలేకరులు అడిగితే ఏమో నాకు తెలీదు, ఆయన్ని ఎత్తేసారా, సెంట్రల్ గవర్నమెంట్ ఎత్తేసింది ఏమో అని సెంట్రల్ గవర్నమెంట్ మీద తోసారు. సిఐడి అనేది రాష్ట్ర గవర్నమెంట్ కి సంబంధించింది కానీ కేంద్రానికి సంబంధించింది కాదు. దాంతో బీజేపీ వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత సమర్థుడో అర్థమైంది. అంటే తను చేసిన నేరాలు కూడా పక్కనాల మీదకి నెట్టుతాడు. ఇలాంటి వ్యక్తితో మనం అసలు ఇక సావాసం చేయకూడదు, తర్వాత పార్టీలతో ఒక కూటమిలో కూడా ఇట్లాంటి వ్యక్తులను ఉంచుకోకూడదు అనేది వాళ్ళకి బాగా అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి తను స్వార్థం కోసం ఇతరులు బలి చేస్తాడు అని. లేకపోతే కేంద్ర ప్రభుత్వం మీద తోయటం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ప్రకంపనలు సృష్టించింది, అంతర్జాతీయంగా కూడా చాలా వ్యతిరేకత వచ్చింది, జాతీయ స్థాయిలో కూడా వచ్చింది.
అవును సార్.
అరెస్ట్ని సమర్థించిన పక్క రాష్ట్రం తెలంగాణలో టిఆర్ఎస్ ఓడిపోయింది, అంటే బీఆర్ఎస్, అంటే అంత ప్రకంపనలు సృష్టించింది. ఇప్పుడు ఈయన యూరప్ వెళ్ళబోయే ముందు అనకాపల్లిలో టూర్ ప్లాన్ చేస్తున్నాడంటే చాలా మంది ఏంటంటే ఏదో స్కెచ్ చేస్తున్నాడు ఈయన, తీరా ఆయన యూరప్ వెళ్ళినప్పుడు ఇక్కడ ఏదో ఒక ఇది జరుగుతుంది, ఘోరమైన ఇష్యూ, దానికే ఈయన ఇలా ఒక పర్యటన పెట్టుకుని ఇక్కడ ఏదో స్కెచ్ చేస్తున్నాడు ఉత్తరాంధ్రలో. ఉత్తరాంధ్రలో కూడా ఇప్పుడు ఆయన పరపతి అస్సలు పరిస్థితి బాగాలేదు. కొండని పగలగొట్టి ఆ ఆత్మగౌరవ సూచిగా ఉండే ఒక కేతనంగా ఉండేది ఉత్తరాంధ్ర గౌరవ కేతనంగా ఉండే ఆ కీర్తి కొండని పగలగొట్టి తను సొంత బిల్డింగ్లు అంటే సొంతానికి ఆయన కాదు గవర్నమెంట్ డబ్బే 520 కోట్లు దుర్వినియోగం చేసి ఎందుకు పనికి రాకుండా కూడా చేశాడు.
అవును.
ఇప్పుడు అందువల్ల చాలా మంది కార్యకర్తలకి నాయకులకి కూడా అనుమానం ఏంటంటే ఏదో ఉంది దీని వెనకాల కుట్ర అనేది వాళ్ళకే వచ్చింది ప్రజల కన్నా ముందు. ఒక మనిషి గతంలో చేసిన పనుల్ని అంత తొందరగా ఎవరు మర్చిపోరు. అందులో జగన్మోహన్ రెడ్డి గారిని అంచనా వేయటం వాళ్ళ తల్లికి చెల్లికి కూడా అర్థం కాల.
అవును.
అలాంటి కాంప్లికేటెడ్ వ్యక్తిత్వం అయింది. ఆయన అర్థం చేసుకోవటం ఎవరికి కూడా కష్టమే. తర్వాత ఇంకోటి మీరు చెప్పారు, మెడికల్ కాలేజెస్ మీద వచ్చిన వివాదంలో నర్సీపట్నం వెళ్ళి ఆయన కట్టిన కాలేజీని చూపిస్తాడు. అలా చూపిస్తే మంచిదే కదా.
అవును.
ఇప్పుడు పూర్తయింది అనేది తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన పనులు మూలన ప్రజలకి కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఆయన తల్లి చెల్లికి కూడా అర్థం కాలేదు ఈయన ఎటువంటి ప్లాన్ చేస్తాడో, ఎందుకు చేస్తాడో కూడా ఎవరికి అర్థం కాదు. అందువల్ల మీరు అన్నట్టు ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు చూపించడానికి కనుక వెళ్తే చూపిస్తే మంచిదే. ఏ మెడికల్ కాలేజీ ఎంత పూర్తి అయిందనే చెప్పాలి, ఇంకా ఎంత నిధులు కావాలో కూడా ప్రజలకు చెప్పాలి.
అదే.
అంతేగాని అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుంటామని ఆయన చేసిన ప్రయత్నం బుమ్రాంగ్ అయింది, వికటించింది. ఎక్కడా ఏ కాలేజీ ఓపెన్ అవ్వలేదు అనేది అందరికీ తెలుసు. కనీసం ఆయన వాస్తవాలు చెప్పాలి. ఇంకా ఎంత అయితే ఈ మెడికల్ కాలేజీలు అవుతాయి, దానికి ఏదైనా మార్గం కూడా ఉంటే కూడా చెప్పాలి. తర్వాత వ్యక్తిగతంగా ఆయన కూడా కొన్ని కాలేజెస్ తీసుకోవాలి అడాప్షన్. ఎందుకంటే ఆయనకి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ లిక్కర్ కుంభకోణాల ద్వారా కానీ, క్విడ్ ప్రోకో ద్వారా కానీ, మనీ లాండరింగ్ ద్వారా కానీ వచ్చినాయి.
అవును.
అలాంటి నిధుల్ని కనీసం ప్రజల కోసం ఉపయోగించితే అన్న ఆయనకి ఆ పేరు మిగులుతుంది. ఆయన చెబుతున్నాడు కదా, పలానా ఆయన పలానా చనిపోతాడు, ఇంకొక ఆయన ఇంకోసారి చనిపోతాడని. ఏ మనిషి అయినా పుట్టిన మనిషి చనిపోతాడు. అది జగన్మోహన్ రెడ్డి గారైనా తప్పదు, లేకపోతే ఇంకొకరికైనా తప్పదు. ఈ మధ్యకాలంలో చేసే మంచి పనులే ఏ అయినా కూడా మనకి ఒక కీర్తిని మిగులుస్తాయి. ఆయన బైబిల్ చదువుతాడు, బైబిల్లో ఇచ్చిన మంచి మంచి మాటలన్నీ ఆయన తెలుసు. కాబట్టి ఆయనకున్న అపరిమితమైనటువంటి ఈ సంపదని కొంత ప్రజల కోసం ఖర్చు పెట్టాలి. లేకపోతే లావైపోతామని అదేదో సినిమాలో ఉంది చూసారా?
అవును సార్.
అలాగే అదేదో మహేష్ బాబు సినిమా శ్రీమంతుడు అనుకుంటా, ఆ సినిమాలో చెప్పినట్టు నువ్వు ప్రజల మీద సంపాదించింది ప్రజల మీద కొంతైనా ఖర్చు పెట్టి వెళ్తే కూడా ఆయనకు ఆ పేరో కీర్తం మిగులుతుంది.
శ్రీమంతుడు సార్. అవును.
అంతేగాని ఇలా ఎక్కడికో వెళ్లే ముందు ఇక్కడ కుట్ర పనులు చేసి వెళ్ళి తర్వాత నాకు తెలియదని అమాయకంగా నటిస్తే కూడా ప్రజలు నమ్మరు. 24లో ఆయన ఎంత నటించినా కూడా జనం అతని నిజ స్వరూపాన్ని గుర్తుపట్టేశారు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి దీన్ని ఏమంటారంటే దీన్ని ఎల్బి అంటారు. అంటే ఒక స్కెచ్ చేసి ఆ స్కెచ్ అమలయ్యే టైంకి వాళ్ళు రికార్డెడ్ గా అధికారికంగా వేరే ప్రాంతాల్లోనో వేరే చోట్ల ఉండి తప్పించుకోవటానికి ఒక వంక సృష్టించుకుంటారు. అవి పెద్దగా పనిచేయవు. అవి ఎప్పుడో పూర్వకాలంలో చేశారు, అయిపోయింది.
Okay sir.
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజల్లో ఉండే వ్యక్తి
అంటే ఇప్పుడు ఆయన లండన్ లో ఉన్నప్పుడు అంగళ్ళు ఈ కుట్ర జరిగింది కదా సార్, చంద్రబాబు నాయుడు గారి మీద కుట్ర చేశారు. అదే విధంగా ఏదైనా ప్లాన్ చేస్తున్నారంటారా?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గమనించాల్సింది ఏంటంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద చేయడమ్మా, కానీ సమాజంలో చంద్రబాబు నాయుడు గారు Z+ కేటగిరీలో ఉన్నాడు, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గా కూడా ఉన్నాడు.
అంటే చెప్పండి సార్.
ఆయన మీద చేయడు, కానీ ఏదో ఒకటి సమాజంలో ఒక అశాంతి సృష్టించేటువంటి ఎక్కువ కుట్రపూరితంగాను ఒక అశాంతి క్రియేట్ చేసే పనులకి ప్లాన్ చేస్తాడేమో అనేది అందరి అనుమానం. అది
Okay sir. Okay sir. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి యూరప్ టూర్ కి వెళ్లే కన్నా ముందు రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేగా ఒక ప్లాన్ వేస్తున్నారని అయితే సమాచారం ఉందని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
అమ్మా నమస్కారం మన వీక్షకులు.